కోరాహు కుమారులకున్న ఆశ మనలో ప్రతి ఒక్కరికి ఉండాలి. నెహెమ్యా కాలంలో ఆ విశ్వాసులకున్న ఆశ, మేము మా దేవుని మందిరమునకు వెళ్ళటం మానం. అబ్బా, ఎంత చక్కని స్టేట్మెంట్ అండి. మేము మా దేవుని మందిరమునకు వెళ్ళటం మానం, విడిచిపెట్టాం. మీకు తెలీదు, 30 సంవత్సరాల క్రితం ఇది పెద్ద గొయ్య, ఈ చర్చు పెద్ద లోతు గొయ్య, 35 అలాగా. ఒక్కొక్క రాయి తెచ్చుకుని ఆ రాయి మీద కూర్చొని ఆరాధన చేసుకుని వెళ్ళేవారు. తెలుసండి ఆనాటి విశ్వాసం. భయంకరమైన దుర్వాసన, ఎత్తుపోసేవారు నీళ్లు. మీలో కొందరు తెలుసు, చాలా మొన్న వరకు కూడా ఇది కట్టించక ముందు కొందరు డౌనే. ఇవన్నీ కడిగి స్త్రీలు పండగలు వస్తున్నాయంటే స్త్రీలు ఇవన్నీ కడిగి ఆ చేటతో ఎత్తి బయటేసేవారు. పూర్వకాలం దానికంటే ముందు ఒక్కొక్క రాడు, అవన్నీ తూటి చెట్లు, పసిరిపాములు, జరిపోతులు. ఆ కాలంలో అన్నమ్మ గారని, ఎలిజబెత్ అమ్మగారని, కమలమ్మ గారని, ఆ చప్పల సంపదరావు గారి భార్య మరియమ్మ గారని, శారమ్మ గారని, అలాంటి వారు ఉండేవారు. తడికిలు తడికిలండి, ఇవన్నీ తడికిలే. ఇది మందే, వెనకది మందే. ఆరాధన జరుగుతూ ఉంటే సీసాకాయలు గిట్రేసేవారు అని. ఇది అక్కడ వరకు ఉండేది ఆ రోజుల్లో, ఆ హైవే వరకు ఉండేది, అంత పొడుగు ఉండేది చర్చ్. కొట్టుకుంటూ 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 ఇక్కడ తీసుకొచ్చారు. ఏమండి డాడీ, నాన్నగారు ఇది 3000కి అమ్మేశారు వెనకది. ఎందుకు? ఇది అంతా మందే కదా అని. లేకపోతే అది కూడా ఈ వెనకున్న రూమ్ కూడా మందే. ప్రియులారా, ఎందుకు చెప్తా ఉన్నాము అంటే పాములు వచ్చాయి. చాలా బాధాకరమైనటువంటి శ్రమ. ఆ శ్రమ కాలంలో మా నాన్నగారు అలాగే ఒక బల్ల ఉండేది, ఆ బల్ల మీదే పడుకొని ఆ చెమ్మలోనే ఉంటూ సువార్త చేశారు. ఈ విషయాలు ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, శ్రమైన కష్టమైన బాధ అయిన మందిరాన్ని ఆయన విడిచిపెట్టల. మందిరానికి రండమ్మా, మందిరానికి రండమ్మా, మందిరానికి రండమ్మా అన్న తిరుగుతూ ఉండేవాడు. ప్రియులారా, దేవుని మందిరాన్ని అలక్ష్యము చేయకూడదు. నేను ఎప్పుడు ఆయన మందిరమునకు వచ్చేదను? ఈ 42వ కీర్తనలో నేను ఎప్పుడు వచ్చేదను?
ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను. ఈ ఆశ. మనం దేవుని దగ్గరికి రావాలి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి? యాకోబు పత్రికలో 4వ అధ్యాయం చూడండి, 8వ వచనం.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును కదండి.
మీ యొద్దకు వచ్చు.
దేవుని దగ్గరికి రాకుండా మన దగ్గరికి దేవుడు రాడు. దేవుని దగ్గరికి రావాలి. మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చు.
మీ యొద్దకు వచ్చు.
వస్తున్నామా? వారానికి ఒక్కసారే కదండి, 2 గంటలే కదండి. ఆ 2 గంటల్లో కూడా గంట గంటన్నర లేటుగా వస్తాం. ఉండి అరగంటే తప్పు కదా. ఎక్కడికి వస్తున్నాం మనం? దేవుని మందిరానికి వస్తున్నాం. ఎందుకు వస్తున్నాం? వారమంతా కాపాడాడు, ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, శక్తినిచ్చాడు, బలాన్ని ఇచ్చాడు. తిరుగుతున్నాం. ఏం చేస్తున్నాం? ఓ చెయ్యి అలా తీసి అలా పెడుతున్నాము అని అంటే దేవుని కృపండి. ఒక కాలు మెదపగలుగుతున్నాము అని అంటే దేవుని కృపండి అనుకుంటున్నారా? ఎంతో మందిని చూస్తా ఉన్నాం కదా. కొంతమందిని దేవుడు ఆ రోడ్ల మీద అక్కడక్కడ చూపిస్తాడు. వారిని బట్టి అయిన దేవా, అమ్మో నాకు అన్ని ఇచ్చావు నీకు వందనాలు, నాకు ఇల్లు ఇచ్చావు నీకు వందనాలు, నాకు భోజనం ఇచ్చావు నీకు కృతజ్ఞత. ఏంటండి? దేవుని మందిరానికి ఎందుకు రావాలి? కృతజ్ఞత. బ్రతికున్నాం, ఏమై ఉన్నాం? మనలో ఇంకా ఏముంచాడు?
జీవముచ్చు.
జీవముంచాడు. ఆ జీవం ఆయన చేతిలో ఉందన్నాడు. ప్రభువా, ఇంకా నన్ను బ్రతికించావు కదా, నీ మందిరానికి వెళ్తాను, నీ మందిరానికి వస్తాను, నీ మందిరంలో గడుపుతాను. నీ మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం.
1000 దినములు శ్రేష్టము. శ్రేష్టము.
కనుక దేవుని మందిరానికి రావాలి. దేవుని దగ్గరికి రండి అంటే మందిరానికి రండి కదా, మందిరానికి రండి, మందిరానికి రావాలి. కోరాహు కుమారుల ఆశను గురించి మనం నేర్చుకున్నాం. 3 ఆశలు. ఒకటి, జీవము గల దేవుని దర్శించాలి.
2, 82వ కీర్తనలో 2వ వచనములో నీ మందిరావరణములను చూడాలి. 3, నేనెప్పుడు నీ సన్నిధానానికి వచ్చేదను కదా, నేనెప్పుడు నీ సన్నిధిలో కనబడేదను. తృష్ణగొనుచున్నది ప్రాణం, ఆశపడుచున్నది ప్రాణం అంటా ఉన్నారు. ఈ ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచాడు. వారు దేవుని మందిరములో సేవా సంబంధమైన పని కలిగి ఉన్నారు. వారు దేవుని మందిరములో ద్వారపాలకులుగా ఉన్నారు. వారు దేవుని మందిరములో లేవీలై ఉన్నారు. వారు దేవుని మందిరములో గొప్ప శబ్దముతో దేవుని స్తుతించేవారుగా ఉన్నారు. దేవుడు వారి ఆశను తీర్చాడు. మన ఆశను కూడా తీర్చే దేవుడు, ఆశను తీర్చే దేవుడు. కోరికలు, నీ కోరిక సిద్ధింపజేసి కదా.
నీ ఆలోచన యావత్తు సఫలం
20 కీర్తనలో మనం చదువుతాం. ఎప్పుడు మరి మందిరానికి రావాలి కదా. ఎప్పుడు తీర్చబడతాయి? హన్నా కోరిక తీర్చబడ్డదా లేదా?
తీర్చబడు.
ఏ ఇంటి దగ్గర ఉండి ప్రార్థన చేసుకోవచ్చు కదా. షిలోహు అనే మందిరానికి ఎందుకు రావాలి? మందిరానికి ఎందుకు రావాలండి?
దేవుడు
మందిరములో దేవుడు నీ ప్రార్థనకు జవాబిస్తాడు.
ఉన్నాడని
మందిరంలో ఏమిస్తాడు?
ప్రార్థనకు జవాబు ఇస్తాడు.
సమూయేలు మొదటి గ్రంథములో మొదటి అధ్యాయం 10వ వచనం అండి.
బహు దుఃఖక్రాంతురాలు
ఆ బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
ఎక్కడండి?
యెహోవా సన్నిధి.
యెహోవా సన్నిధికి వచ్చింది. బహు దుఃఖాక్రాంతురాలై ప్రార్థన చేసిందంట. 19వ వచనం చదువుదామండి.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి.
తర్వాత
అంతట ఎల్కాను తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసి
యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. మందిరములోకి వచ్చి ప్రార్థన చేసి,
తిరిగి
దేవా ఒక్క కుమారుని ఇస్తే వాడు నీకు
నీ మీద ఇస్తాను.
ప్రతిష్ఠిస్తాను ప్రభు అన్నదా. దేవుడు ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. అందుకే మందిరానికి రావాలి. ఎందుకు రావాలి మందిరానికి? అందుకే మందిరానికి రావాలి. విపత్తు కలిగిందా, శ్రమ కలిగిందా, దుఃఖము కలిగిందా, బాధ కలిగిందా, వేదన కలిగిందా, మందిరానికి రా. ఆయన నీ హృదయవాంఛలు తీరుస్తాడు. మందిరములో నీ ప్రార్థన నీ మనసులో చేసుకో. ప్రభువా నా పరిస్థితి ఇలాగుంది, నన్ను జ్ఞాపకం చేసుకో. మందిరములోకి వచ్చి మనసులో ప్రార్థన చేసుకో. దేవుడు ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. హన్నా దేవుని సన్నిధికి వచ్చింది. ఎక్కడికి వచ్చింది? దేవుని సన్నిధికి వచ్చి ఏడ్చి ప్రార్థన చేసింది. యెషయా గ్రంథములో 37వ అధ్యాయం 14వ వచనం అండి. హిజ్కియా
హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరమునకు పోయి
దూతల చేతిలో నుండి చదివి యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాని విప్పి దాని పరచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను కదా.
యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి పరచి యెహోవా ప్రార్థన చేసి
ఎక్కడ చేసాను?
యెహోవా సన్నిధిని
యెహోవా మందిరములోనికి ఆ లెటర్ పట్టుకెళ్ళాడంట. యెహోవా మందిరములో లెటర్ తెరిచాడంట, దాన్ని విప్పాడంట, దాన్ని పరిచాడట. అప్పుడు యెహోవా సన్నిధిలో ఇలాగో ప్రార్థన చేశాడు.
ప్రార్థన.
ప్రార్థన చేశాడో లేదో 21వ వచనం. అంతటా I I
అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానం పంపెను.
I ఏమండి, అంతటా ఆమోజు కుమారుడైన యెషయా, ఈ యెషయా హిజ్కియాకు దేవునికి మధ్యవర్తిగా ఉన్నాడు. ఈయన్ని దేవుడు పంపిస్తా ఉన్నాడు. వర్తమానం పంపెను ఇశ్రాయేలీల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అష్షూరు రాజైన సెన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట ప్రార్థన చేసితివి.
సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట ప్రార్థన చేసితివి కదా.
ప్రార్థన అతను గూర్చి
చాలండి. ప్రార్థన చేసెను, జవాబు వచ్చెను.
దొరికింది.
ఆమోజు కుమారుడైన యెషయాను పంపించి హిజ్కియా దగ్గరికి, ఇదిగో నీవు ఆ సన్హెరీబును గురించి ఇలాగ ప్రార్థన చేశావు కదా, ఇదిగో విన్నాను అని అక్కడి నుండి ధైర్యపరుస్తున్నాడండి. ఎవరిని? హిజ్కియా.
హిజ్కియా
ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మందిరానికి ఎందుకు రావాలి? మందిరములో నీ ప్రార్థనకు జవాబు ఉంది. ఏముంది?
జవాబు ప్రార్థన.
నీ ప్రార్థనకు జవాబు ఉంది. నువ్వు పాస్టర్ గారికి చెప్పవసరలా, నువ్వెవరికి చెప్పవసరలా, మనసులో ప్రార్థన చేసుకో. దేవుడు నీ ప్రార్థన వింటాడు, దానికి జవాబిస్తాడు.
గనుక మందిరానికి రావాలి. నేనెప్పుడు వచ్చేదను, నేనెప్పుడు ఆయన సన్నిధిని కనబడేదను. ఎందుకు రావాలి, ఎందుకు వెళ్ళాలి, వెళ్ళకపోయినా పర్వాలేదులే అనుకున్నారా? లేదు లేదు, నేనెప్పుడు వచ్చేదను అంటున్నారు వాళ్ళు. నేనెప్పుడు ఆయన సన్నిధిని కనబడేదను అంటున్నారు వాళ్ళు. కారణం, దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో నీ ప్రార్థనకు జవాబు ఉంది. ఎంత గొప్ప బండి కొనుక్కున్నా కదా, BMW ఏవో అంటారు కదా, ఎక్కడికి వెళ్ళాలి? పెట్రోల్ బంక్కి. అలా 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 తిరిగి తిరిగి 10 రోజులకు కావాల్సిన పెట్రోల్ కొట్టించుకున్నా 11వ రోజైనా బంకుకు వెళ్ళాలి, లేకపోతే నడవదు. కారణం అదేమీ లేదు, పెట్రోల్ లేదు.
పెట్రోల్
మనం ఎంతటి వారమైనా
దేవుని సన్నిధికి రావాలి.
వారం వచ్చేటప్పటికి ఎక్కడికి రావాలి?
దేవుని సన్నిధికి రావాలి.
ప్రతిరోజు ఇంట్లో చేసుకుంటున్నది వేరు, వారం వచ్చేటప్పుడు దేవుని సన్నిధికి రావాలి. దేవుడు తన ఆత్మ చేత నిన్ను నింపుతాడు, నీకు సంతృప్తి కలుగుతుంది, నీ ప్రార్థనకు జవాబిస్తాడు. యెషయా గ్రంథంలోనే మరొక మాట చదువుదాం. 56వ అధ్యాయం 7వ వచనం అండి. 56వ అధ్యాయము 7వ వచనం.
నా ప్రార్థన
నా ప్రార్థన మందిరములో వారిని ఏం చేస్తాడంట కదా?
వారిని ఆనందింపజేసేదను. ఆనందింపజేసేదను.
ప్రార్థన మందిరములో ఏముంది అని అంటే ఆనందం. లోకంలో ఆనందం కదా లేదంట. ఎక్కడుంది? ఆ పాట నాకు సరిగ్గా రాదు. క్రీస్తులోనే ఉందంటాడు. కాబట్టి లోకంలో ఆనందం లేదు, కానీ మందిరములో ఉందంట. నా ప్రార్థన మందిరములో మిమ్మల్ని నేనేం చేస్తాను?
ఆనందింపజేసేదను.
ఆనందింపజేస్తాను. ప్రార్థన మందిరానికి వచ్చి చక్కగా మనసు పెట్టి పాడితే ఎంత ఆనందమో. మనం అలా కాదు, సగం ఇంటికాడ ఉంటుంది, అందుకే చప్పట్లు రావు ఇలా అంటాం. పెదాలు మెదులుతాయి కానీ ఆ రోడ్డు మీద వేస్తాం కేకలు. ఏ ఆటో గట్టిగా వస్తుంది అక్కడ సౌండ్ కదా, ఇక్కడ రాదు. దేవుడు స్వరం ఇచ్చాడు కదా, చేతులు ఇచ్చాడు కదా, నువ్వేం చేయగలవు అది చెయ్యాలి కదా. ఆలోచన చేస్తున్నారు. దేవుని మందిరానికి రావాలి. దేవుని మందిరానికి వస్తే దేవుడు నీ ప్రార్థనకు జవాబిస్తాడు. దేవుని మందిరానికి వస్తే ఆయన అంటున్నాడు, నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసేదను అన్నాడు. కీర్తనల గ్రంథములో 65వ కీర్తన, 4వ వచనం అండి. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొంది ఉన్నాము అని కదండి. నీ మందిరములో ఏముంది?
మేలు.
మేలుంది. ఆ మేలు చేత మేము తృప్తి పొంది ఉన్నాము. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొంది ఉన్నాం. మందిరములో ఆనందం ఉంది, మందిరములో మేలుంది, మందిరములో నీ ప్రార్థనకు జవాబుంది. మందిరములో 36వ కీర్తన 8వ వచనం అండి. మందిరములో, నీ మందిరములోని
నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు.
సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుదురు. మందిరములో సమృద్ధి ఉంది, మందిరములో సంతృప్తి ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి రావాలి. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఇవన్నీ ఎరిగిన వాడు దావీదు. సైన్యం ఉంది. దావీదుకి ఏముంది? దావీదు మహాగణుడు, మహాఘనత చెందినవాడు. దేవుని మందిరము కొరకు ఎంత బంగారాన్ని కదా, ఆ దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో 29 అధ్యాయంలో ఎంత బంగారాన్ని ఎంత వెండిని సమకూర్చాడో, అలాంటి వాడు అతని సైన్యాన్ని విడిచాడు, అతని రాజ్యాన్ని విడిచాడు, అతని కుటుంబాన్ని విడిచాడు, బలశౌర్యులైనటువంటి కుమారులను విడిచాడు, భోగాలన్నీ విడిచాడు, రాజభోగం అదంతటిని విడిచి ఒక ఆశ, చిరకాలం యెహోవా మందిరములో నేను.
నివాసం చేసేదను.
మందిరం విలువెరిగినోడు కదా, మందిరంలో ఏముందిలే, నేను రాజభోగముగా చక్కగా బ్రతుకుతున్నాను. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు సువిశాలమైన సామ్రాజ్యానికి నేనే రాజుని, నేను ఏదంటే అది జరుగుద్ది, నేను పరాక్రమశాలిని, నేను బలశాలిని, నేను యుద్ధశాలిని, నేను ధైర్యశాలిని అని అనుకోవాల. చిరకాలం ఒక ఆశ. అంశం ఏంటండి అని అంటే ఆశ. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను అన్నాడు.
నివాసం
చేశాడా లేదా? 52వ కీర్తన, కీర్తన గ్రంథములో 52వ కీర్తన ఒక మాట మనం చదువుదాం. 8వ వచనం చూడండి.
నేనైతే దేవుని మందిరములో
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె
పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
ఉంటాను అనలా, ఉన్నాడట. అక్కడేమన్నాడు? చిరకాలం యెహోవా మందిరంలో నివాసము చేసేదను.
ప్రజెంట్ టెన్స్ అంటే మీరు ఆలోచన చేయండి. అతను మాట్లాడిన మాటలు మనం గమనిస్తే చేస్తాను అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? నేనైతే యెహోవా మందిరములో లేక దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. అన్ని విడిచాడు, అన్ని వ్యర్థం అనుకున్నాడు. ఏమనుకున్నాడు? అవన్నీ వేస్ట్. దేవుని కలిగి ఉండాలి. దేవుని మందిరములో శాంతి ఉంది, దేవుని మందిరములో ఆనందం ఉంది, దేవుని మందిరంలో నీ ప్రార్థనకు జవాబు ఉంది, దేవుని మందిరములో మేలు ఉంది, దేవుని మందిరంలో సంతోషం ఉంది, దేవుని మందిరంలో సమృద్ధి ఉంది, దేవుని మందిరంలో సంతృప్తి ఉందన్న సంగతి ఎరిగిన వాడు దావీదు గనుక నేనైతే ఎలా ఉన్నానో తెలుసా? పచ్చగా ఉన్నాను, ఒలీవ చెట్టు వలె ఉన్నాను అన్నాడు. ఆ మందిరం యొక్క విలువ ఎరిగిన వారు నెహెమ్యా కాలపు విశ్వాసులు. వారేమన్నారు? మేము మా దేవుని మందిరమును విడిచిపెట్టాం.
విడిచిపెట్టము.
దేనన్నా విడిచిపెడతాం కానీ మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టాం. కోరాహు కుమారులు ఏమన్నారు? అసలు మా నాన్నకి ఏం చేశాడేంటి, భూమిని నెరవేర్పు చేసేసి మా నాన్న చంపేశాడు దేవుడు అని వేరే ఉద్దేశంతో అన్నారా? లేదు లేదు, మా నాన్న తప్పు చేశాడు కనుక దేవుడు శిక్షించాడు అని అనుకుని, నేనెప్పుడు ఆయన సన్నిధానానికి వద్దును, నేనెప్పుడు ఆయన సన్నిధిలో కనబడదను, ఆయనను దర్శించాలి, ఆయన మందిరావరణములను చూడాలి. ఆశ నెరవేర్చాడా లేదా దేవుడు? గనుక మన దేవుడు ఆశ గల ప్రాణమును తృప్తిపరచాడు. ఆశ కలిగి ఉండండి, కానీ లోక సంబంధమైన ఆశలు కాదు. వాడు ఎవడో తులం బంగారం కొనుక్కున్నాడు, మనం 2 తులాలు కొనేద్దాం, అది కాదు. ఏమండి, వాడు ఎవడో ఏదో చేశాడు, మనం ఏదో అది కాదు. తగిన సమయం అందంట
హెచ్చిస్తాను.
హెచ్చిస్తున్నాడా లేదా? మన సంఘంలో చాలా మందిని హెచ్చించాడు దేవుడు. ఒక 20 సంవత్సరాల ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు చెప్పండి కదా. కనుక ప్రియులారా ఆలోచన చేయండి. తగిన సమయం వచ్చే వరకు
కనిపెట్టి
కనిపెట్టాలా? లాస్ట్లో ఇస్తాడు ఎంత? ఒక 20 సంవత్సరంలో 30 సంవత్సరంలో పనిచేస్తే కంపెనీలో లాస్ట్లో ఆ ఫండు ఈ ఫండు అని చెప్పి అంత తీసి చేతికిస్తే అబ్బా ఎంత ఆనందమో కదా. 20 సంవత్సరాలు ఉద్యోగం చేసి కనిపెడతా ఉంటావు కదా, ప్రోవిడెంట్ ఫండు ఆ ఫండు ఈ ఫండు అంటూ ఉంటారు కదా. మరి దేవుల్లో కూడా కనిపెట్టాలి కదా.
దేవుళ్ళు కూడా విశ్వాస సహితముగా ఉండి కనిపెట్టండి. తగిన సమయమందు ఆయన మిమ్మను హెచ్చించును. తగిన సమయంలో కోరాహు కుమారులను దేవుడు హెచ్చించాడు. నేనెప్పుడు వస్తాను, నేనెప్పుడు చూస్తాను, నేనెప్పుడు దర్శిస్తాను అనుకున్న వాళ్ళని లేవీలుగా చేశాడు దేవుడు. అలా అనుకున్న వారిని గొప్ప శబ్దంతో స్తుతించేవారుగా చేశాడు. అలా అనుకున్న వారిని దేవుని సేవా సంబంధమైన పనిలో వారిని నిమగ్నములుగా చేశాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, లోక సంబంధమైన ఆశలు కాదు కానీ దేవుని సంబంధమైన ఆశ కలిగితే ఎప్పటికైనా బాగుపడతావు. ఎప్పటికైనా లోకము నిన్ను విడిచిపెట్టేయచ్చు, కానీ దేవుడు నిన్ను ఈ లోకములోనికి పంపించిన దేవుడు నిన్ను మాత్రం విడిచిపెట్టు. ఆ సంగతిని గుర్తెరిగి పర సంబంధమైన ఆశ కలిగి ఈ లోకంలో చక్కగా జీవించాలని కోరుచు ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కరుణా సంపన్నుడా, నీకు వందనాలు ప్రభువా. కోరాహు కుమారుల ఆశను గురించి మీరు మాతో మాట్లాడారు. ఈ 42వ కీర్తనలో జీవము గల దేవుని దర్శించుటకు వారి ఆశ, నీ మందిరావరణములను చూడాలని వారి ఆశ, నేనెప్పుడు నీ సన్నిధికి వచ్చేదను, నేనెప్పుడు నీ సన్నిధిని కనబడేదను అనే ఆశ. ఆ ఆశను తీర్చావు. వారిని నీ సేవా సంబంధమైన పనిలో ఉంచావు. వారిని లేవీలుగా తీర్చిదిద్దావు. వారిని నిన్ను స్తోత్రించే వారినిగా చేసి ప్రభువా, వారిని నీ మందిర ద్వారపాలకులుగా చేసి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నీ బిడ్డలమైన మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలు ఇహలోక సంబంధమైన ఆశలలో పోకుండా నీ మీదే గురి నిలిపి, నీ మీదే ఆశపడి నీవిచ్చే గొప్ప మేలును అనుభవించే వారుగా ఉండటాన్ని సహాయం దయచేయమని యేసు క్రీస్తు వారి శక్తిగల నామములో ప్రార్థన చేయుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.